ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఈ చిన్న పని గనక యథార్థంగా మీరు ఆచరించారు అనంటే సంపద అనేటువంటిది వృద్ధి చెందుతుంది. ఎప్పుడైతే సంపద వృద్ధి చెందుతుందో అపర కుబేరులు అవుతారు. యథార్థంగా పైసా అప్పు కూడా ఎదుటి వ్యక్తికి ఎవరికి కూడా పైసా అప్పు అనేటువంటిది లేకుండా ఉండి ఉంటారో వారందరూ అపర కుబేరులే. మానసికంగా టెన్షన్ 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 పడిపోతుంటారు అప్పులు అనేటువంటివి ఉంటే. వాళ్ళకి తెలియకుండానే అప్పులు ఊబి ఆ వలయంలో చిక్కుపోతుంటారు ఎక్కువ మంది. కొద్దిగా చేస్తారా, కొద్దిగా పూడ్చడం కోసం ఇంకొంచెం, దాన్ని పూడ్చడానికి ఇంకొంచెం, దాన్ని పూడ్చాలంటే మరి కాస్త, ఈ విధంగా తెలియకుండానే అప్పులు పెరిగిపోతూ ఉంటాయి. అవి తీరాలి అని అంటే ఆ సోర్సెస్ దొరక నిజం మెంటల్ స్ట్రెస్ అంటారు. వాస్తవంగా ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. మరి అలా అవ్వకుండా చక్కగా మీకు అన్ని విధాలా కలిసి రావాలి అని అంటే, లేదు కొంతమందికి అన్నీ ఉంటాయి కానీ ఇల్లు కొనుక్కోవాలంటే ఏదో కారణం చేత దూరమైపోతూ ఉంటుంది, వాళ్ళకి సూటబుల్గా చిక్కవు. అలా కాకుండా వాళ్ళకి చక్కగా మంచి ఇల్లు ఏర్పాటు చేసుకోవాలనుకున్నా, కొంతమంది స్థలమో పొలమో ప్లాటో ఇల్లు ఏదైనా అమ్మాలని బేరం పెడతారు, కానీ అవి సేల్ అవ్వక కూడా బాధపడుతూ ఉంటారు. కొంతమంది కొనాలనుకుంటే కుదరదు, కొంతమందికి అమ్మాలనుకుంటే కూడా వాస్తవంగా అది అమ్మితే మేము ఫ్రీ అయిపోతామమ్మా అని చెప్పేసి కూడా ఎక్కువ మంది ప్రయత్నం చేస్తుంటారు. మరి అవి కూడా పనులు వెనక్కిపోతూ ఉంటాయి. అలా కాకుండా అనుకున్న పనులు అనుకున్నట్టుగా సజావుగా సాగి సంపద వృద్ధి చెంది అపర కుబేరులు అవ్వాలి అని అంటే ఈ చిన్న పరిహారం మూడు గురువారాలు ఆచరించండి అన్నాను. మూడు గురువారాల పాటు చక్కగా మీరు చేయవలసింది ఈశాన్య భాగంలో కొంచెం నీటితో చక్కగా శుభ్రం చేసి దాని మీద కొద్దిగా పసుపు నీళ్లు కూడా శుభ్రం చేసి ఆ తర్వాత స్వస్తిక్ సింబల్ అనేటువంటిది పసుపుతోటి వేయండి. స్వస్తిక్ సింబల్ పసుపుతో వేయండి. పైన కొద్దిగా కుంకుమ బొట్టు అనేది కూడా పెట్టి దానిపైన మీరు చేయవలసింది ఒక గ్లాసులో ఒక గాజు గ్లాస్ తీసుకుంటే చాలా చాలా మంచిది. అది కుదరని పక్షంలోనే ఏదైనా, కానీ వాస్తవంగా గాజు చాలా ఉత్తమోత్తమం. గాజు గ్లాసు లేదా గాజు బౌల్ కానీ, ఇంత బౌల్ లాగా ఉంటుంది, ఆ బౌల్ కానీ తీసుకొని అందులో ఫ్రెష్గా చక్కగా నీరు అనేది తీసుకొని అందులో బెల్లం వేయండి. బెల్లం తురిమి కొంచెం బెల్లం వేయండి. అంటే బెల్లం నీరు అనేటువంటిది తప్పనిసరిగా బౌల్ కానీ ఆ గాజు గ్లాసులు కానీ గాజు బౌల్ కానీ వేసి ఉంచండి. బెల్లపు నీరు వేసి ఉంచి చక్కగా కొద్దిగా పచ్చిశనగ పప్పుని కూడా ఆ బౌల్లో వేయండి. పచ్చిశనగపప్పు అది తప్పనిసరిగా బౌల్లో వేయండి. వేసి ఈశాన్య భాగంలో చక్కగా అలా ఉంచండి.
మీకు ఎలాగో ఈశాన్య భాగంలోనే పూజా మందిరం అనేటువంటిది ఉంటుంది. రోజు నిత్య పూజ అనేది చేస్తారు. ఒకవేళ అలా లేదమ్మా కొద్దిగా అంటే మీకు అవకాశం ఉంటే ఈశాన్యం స్పెషల్గా పెట్టండి, లేదా పూజా మందిరంలో పెట్టండి. అంటే పిల్లలు ఉన్నారు, ముట్టుకుంటారు, లాగుతారు, పీకుతారు అంటే సహజంగా మరి మరి కొంచెం భద్రతగా పెట్టాలి. కాబట్టి చక్కగా పూజా మందిరంలోనే మీరు ఈ గాజు బౌల్లోనే, బౌల్ కానీ గ్లాస్ కానీ అది చక్కగా దాంట్లో బెల్లపు నీరు, అందులో కొంచెం పచ్చిశనగపప్పు వేయండి, కొంచెం ఓ పిడికెడు పచ్చిశనగపప్పు వేయండి. వేసి పూజా ప్రాసెస్ అయిపోయిన తర్వాత చక్కగా దాన్ని నైవేద్యం పెట్టండి. దీనివల్ల ఏంటి అంటే యథార్థంగా సంపద పెరిగి అపర కుబేరులు అవుతారు అనేటువంటిది తథ్యం, వాస్తవం. అయితే ఇది మళ్ళీ ఎప్పుడు తీయాలమ్మా అన్న సందేహం కలుగుతుంది. అది బాగుంది అని అంటే ఆ బుధవారం దాకా కూడా ఉంచేసేయండి. ఉంచి గురువారం నాడు ఆ వాటిని పడేసేయండి. వాటిని తొక్కని ప్రదేశంలో కానీ నీళ్లలో కానీ వాటిని పడేసేయండి. పడేసి మళ్ళీ గ్లాస్ కడిగి ఫ్రెష్గా మళ్ళీ గురువారం చేయండి. ఈ విధంగా చక్కగా మూడు గురువారాల పాటు మీరు ఆచరించండి. డెఫినెట్గా మీకు మేలు జరుగుతుంది. ఇది యథార్థం. మీరు ఆచరించి చూడండి, అద్భుతమైన మీకు ఆ ఫలితము అనేటువంటిది కలుగుతుంది. అతి త్వరగా పొందగలుగుతారు నాన్న. అలాగే రక్షణ శిల అని చెప్పేసి ఎప్పుడూ తెలియచేస్తూ ఉంటా. ఆ రక్షణ శిల కూడా తప్పనిసరిగా మీరు కలెక్ట్ చేసుకోండి. అది చక్కగా ఒక గాజు గ్లాసులో రక్షణ శిల వేసించి నిండా నీరు పోసి మూత పెట్టుంచి మరుసటి రోజు ఆ రక్షణ శిల చక్కగా స్పూన్తో పక్కన పెట్టి ఆ నీరు తాగాలి. ఈ విధంగా ఉదయం సాయంత్రం, సాయంత్రం ఉదయం ఈ విధంగా ప్రాసెస్ చేస్తుంటే కొంతకాలానికి మంచి మార్పు అనేది వస్తుంది. అన్ని విధాలుగా కలిసి వస్తుంది, ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది, ఆర్థికంగా కలిసి వస్తుంది, అన్ని విధాలుగా కూడా మీకు కలిసి రావటము అనేటువంటిది ఉంటుంది నాన్న. దాని పేరే రక్షణ శిల. అది చక్కగా కలెక్ట్ చేసుకోండి ఆఫీస్కి వచ్చి. అన్ని విధాల మేలు జరుగుతుంది. మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది. వివాహం లేట్ అవుతున్న వారికి త్వరగా వివాహం జరుగుతుంది, చక్కని సంతానం కలుగుతారు, ఉద్యోగ ప్రయత్నం చేసే వారికి ఉద్యోగం వస్తుంది, వ్యాపారాలు అధిక లాభాలు గడిస్తారు. అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వస్తుందమ్మా. ఇలాంటివి ఎన్నో మరెన్నో అంశాల గురించి తెలుసుకోవాలంటే Sitasarma యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.